నమస్కారం బ్రహ్మానంద రెడ్డి గారు.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు చెప్పారు, మేము ఇచ్చే సంక్షేమ పథకాలు చాలా కుటుంబాలకు ఆసరాగా నిలబడుతున్నాయి, చేయూతనిస్తున్నాయి అని చెప్పి 18,000 కావచ్చు, మహిళలకు చాలా సందర్భాల్లో కుట్టు మిషన్లకు సంబంధించిన షాపులు కావచ్చు, చాలా రకాలైనటువంటి సంక్షేమ పథకాలు చాలా ఇచ్చారని చెప్తున్నారు. వీటన్నిటి మీద మీ ఒపీనియన్ ఏంటి అసలు?
ఏమిచ్చారు? ఏమిచ్చారు?
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద ఆ సంక్షేమ పథకాలు
నువ్వు చాక్లెట్ ఇస్తే నేను నెక్లెట్స్ కాజేస్తున్నావు. నీ సంక్షేమ పథకాలు, నీ మోసాలు రెండు ముక్కల్లో చెప్తాను. 50-55 రూపాయలున్న చీప్ క్వార్టరు ఈరోజు 200 నుంచి మాచర్లలో అయితే 250 రూపాయల దాకా అమ్మే పరిస్థితి.
Cheap coat
Telugu Desam ప్రభుత్వం 2019 ఎన్నికల సందర్భంలో 50 నుంచి 55 రూపాయలు ఉంది చీప్ లిక్కర్. సరే, బ్రాండ్ని బట్టి కొద్దిగా అటు ఇటు 4-3 రూపాయలు. ఈరోజు అదే చీప్ లిక్కర్ తాగేది ఎవరు? ఒక సామాన్య కూలి. సరే, ఏ రంగంలో పనిచేసిన బలిసినోడు ఏదో ఒకటి తాగుతాడు. అలాంటి కూలీ దగ్గర నిర్దయగా కర్కశత్వంగా 150 రూపాయలు అదనంగా దోపిడీ చేస్తున్న వ్యక్తివి నువ్వు. అంటే నెలకి 4,500, సంవత్సరానికి 54,000 రూపాయలు దోపిడీ చేస్తున్నావు ఒక సామాన్యుడి ఒక లిక్కర్ ద్వారా. నువ్వు నీ 3 పథకాలు 18,000 ఇస్తే సమానం బ్యాలెన్స్ చేస్తావు. నువ్వు కొత్తగా ఇచ్చిన పథకాలు ఏంటి? పెన్షన్ని 2,000 నుంచి 3,000 పెంచావు, 1,000 రూపాయలు, అది దశల వారీగా. మరి కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచినాడు దేశ చరిత్రలో ఘనత ఈయనకే దక్కింది. 5 పైసలు ఆర్టీసీ ఛార్జీలు పెంచితే ధర్నా చేసిన నువ్వు మరి 60-70 రూపాయలు మాచర్ల నుంచి ఇదివరకు గుంటూరులో 80 రూపాయలు ఉండేది, ఇలా 160-170 రూపాయలు
వెళ్ళడానికి
డబల్ అయిపోయింది.
అంటే ఇవ్వడం తీసుకోవడం కూడా జరుగుతుందంటారు అయితే
తీసుకునేది ఎక్కువ, నువ్వు ఇచ్చేది తక్కువ.
ఇవ్వడం కన్నా.
నువ్వు తీసుకునే అదే అందుకే చెప్పాను, చాక్లెట్ చేతిలో పెట్టి మళ్ళీ నెక్లెస్గా చేసే రకం ఈ పార్టీ.
కానీ మీ మెనూలో కూడా, అంటే సారీ మీ మేనిఫెస్టోలో కూడా చాలా సంక్షేమ పథకాలు, సూపర్ 6 కావచ్చు, లేకపోతే చాలా వరాలు ఇస్తూ ఉన్నారు. వీటన్నిటికీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, అది కొత్తగా ఏర్పడిన రాష్ట్రం క్యాపబుల్ చేయగలదంటారా ఆర్థిక పరిస్థితి?
ఈ ప్రశ్న మేము మా బాబు గారిని కూడా అడిగాం.
మీరు అడిగారు
ఏదో జనరల్గా కూర్చున్నప్పుడు బస్సులో మాట్లాడుతాం, ఇవన్నీ మనకు సాధ్యమవుతాయా అంటే అన్నీ ఆలోచించిన తర్వాతనే మనం ప్రకటించాం.
మాట మంతిగా.
ఒక పథకం ఉంటే ఆ పథకంలో దోపిడీని అరికట్టడం, ఈ రాష్ట్రంలో రాష్ట్రానికి రావాల్సిన రెవెన్యూ అంతా కూడా ఈ బడాచోర్లు మింగేస్తూ ఉన్నారు, వాటిని కంట్రోల్ చేయటం, రాష్ట్ర ఆర్థిక వనరులను పెంపొందించుకోవటం ద్వారా మనం ఈ పథకాలన్నీ చేయగలుగుతాము. మీరు ధైర్యంగా ఉండండి, ఒక స్పష్టమైన ప్రణాళికతోటే మనం ఈ పని చేస్తున్నాం అని చెప్పి ఆ రోజు బాబు గారు చెప్పడం జరిగింది. అంటే ఆయనకి ఏదో ఒక విజన్ ఉంది. ఆ రోజు అమరావతి రాజధాని ఇచ్చేసినప్పుడు కూడా ఆయన 1,00,000 కోట్ల ఆదాయాన్ని సృష్టిస్తుంది అమరావతి అని మొత్తుకొని అమరావతి కోసం పోరాటం చేశారు బాబు గారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఆదాయ వనరులు పెంచాలి. ఇప్పుడు ఆదాయాన్ని పెంచి పంచేవాడు నాయకుడు, అప్పులు చేసి పంచుతానని చెప్పడు. అసలు నువ్వు పంచేదెంతో మింగేదెంతో అర్థం కావట్లేదు. నీ లెక్కలన్నీ ఎన్నికల తర్వాత నిగ్గు తేలుస్తుంది రాబోయే ప్రభుత్వం. ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసి ఇన్ని లక్షల కోట్లు ప్రజల మీద భారం మోపి నీ పరిపాలన ఏంటి అసలు? నేనేదో సంక్షేమాన్ని పంచాను, ఏం సంక్షేమం పంచావు? ప్రజల నెత్తిన ఎంత భారం మోపావు? ఇసుక, సిమెంటు, లిక్కరు, అట్లాగే మరి ఇంటి పన్నుల దగ్గర నుంచి ప్రతిదీ, కరెంటు ఛార్జీలు, ఆర్టీసీ ఛార్జీలు, నువ్వు ఎవరిని వదిలిపెట్టావు, ఏ రంగాన్ని వదిలిపెట్టావు?
ఇక్కడ అసలు జగనన్న ఇల్లులు ఇచ్చారా ఇవ్వలేదా?
అన్నిటిలో ఊరికి ఉత్తరాన శ్మశానం ఉంటుంది, ఆ శ్మశానాల పక్కన 4-5 కిలోమీటర్ల దూరం ఊరికి ఆమడ దూరాల్లో ఎక్కడో పనికిరాని పొలాల్ని వాళ్ళ సొంత పొలాలని మార్చి ప్రభుత్వ పొలాలకి పట్టాలు ఇచ్చి వేరే వ్యక్తులకి వాళ్ళ ద్వారా మళ్ళీ ప్రభుత్వమే కొనుగోలు చేయటం, ఇది ఒక పెద్ద స్కామ్ అన్నమాట.
సుమారు ఎన్ని వందల కోట్లు జరుగుంటుంది ఈ స్కామ్ మీ 4 మండలాల్లో,
మా 4 మండలాల్లో ఎన్ని కోట్లు జరిగిందో నేను ఎగ్జాక్ట్గా చెప్పలేను, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇది భారీ స్కామ్.
రాష్ట్ర వ్యాప్తంగా?
30 లక్షలు 20 లక్షల భూమి చేసేదానికి ప్రభుత్వం 60 లక్షలు చెల్లించి ఆ ప్రాంత నాయకుడికి లబ్ధి చేయటం. మరి ఇది ఎక్కడన్నా అందుబాటులో ఇచ్చారంటే మళ్ళీ ఊరికి విసిరేసినట్టుగా ఎక్కడో ఇచ్చారు. అసలు 25 లక్షలు ఇల్లు కడతానన్న నువ్వు ఎన్ని కట్టావో రాజ్యసభ సాక్షిగానో లోక్సభ సాక్షిగా ప్రశ్నలకు సమాధానాలు విన్నాం కదా. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు మాత్రమే ఈయన ఇస్తున్నాడు, స్టేట్ గవర్నమెంట్ కట్టాల్సిన డబ్బులు ఈయన ఇవ్వట్లే. చాలా నిర్మాణాలు మధ్యంతరంగా నిలిచిపోయినాయి. ఎందుకు ఇళ్ళ నిర్మాణం? టిడ్కో ఇళ్ళు సిగ్గుందా ఈ ప్రభుత్వానికి?
మీ నియోజకవర్గంలో కట్టారా టిడ్కో?
కట్టారు. 90% పూర్తయిన ఇళ్ళు ఇవ్వలేదు.
ఇప్పుడు ఇచ్చారా? ఇప్పుడు ఇచ్చారా? ఇప్పుడు కూడా ఇవ్వాల.
90% పూర్తయిన ఇళ్ళని
అంటే రూపాయికే ఇస్తా అని చెప్పి ఆయన చెప్పినట్టున్నారు కదా.
ఏం రూపాయికి ఇస్తున్నాడు? ఈరోజు మళ్ళీ ఆ టిడ్కో ఇళ్ళు ఆ రోజు ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నా వాళ్ళకి ఇన్స్టాల్మెంట్లు కట్టమని చెప్పేసి నోటీసులు వస్తూ ఉంటే ఎందుకు 4.5 సంవత్సరాలు 5 సంవత్సరాలు నీ పరిపాలనా కాలం అంతా 10% నిర్మాణాన్ని నువ్వెందుకు పూర్తి చేయలేకపోయావు?
ఇదేనా నీకు పేదల మీద ఉన్న ప్రేమ? మాటల్లో నువ్వు చాలా చెప్తావు, పేదలు, బలహీన వర్గాలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని. పేదవాడికి ఏదైనా న్యాయం చేసింది పేదవాడి గురించి కానీ ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాల గురించి ఈ రాష్ట్ర చరిత్రలో ఆలోచన చేసింది కానీ ఈ దేశ చరిత్రలో ఆలోచన గొప్పగా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు ఫస్ట్గా ఆయన స్పందించింది పేదవాడి కడుపుకి 2 రూపాయలు బియ్యం కానీ, దేశంలో మొట్టమొదటిసారిగా పక్కా గృహాలు కానీ, జనతా వస్త్రాలు కానీ, ఆ రోజు వాటికి కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్న సందర్భంలో అది మొదలుపెట్టారు. అంతటితో ఆగలేదు ఆయన. తెలంగాణ ప్రాంతంలో కానీ చాలా ప్రాంతాల్లో ఈ పటేల్ పట్వారి మున్సిపల్ కరణం వ్యవస్థ వలన ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. చివరికి సంకలో చెప్పులు తుండుగుడ్డ పెట్టుకుని బాంచన్ అని చెప్పేసి పక్కకు తొలగే సమాజాన్ని చూసిన తర్వాత నిజంగా ఆ రియల్ హీరో రియల్ హీరోగా ఆ రోజు వ్యవహరించి మరి పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేయటం కానీ, అట్లాగే మాండలిక వ్యవస్థను తీసుకురావటం కానీ, అట్లాగే స్థానిక సంస్థల్లో ఏదైతే ఈరోజు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని చెప్పేసి మాటలతో మభ్యపెడుతున్న ఈ జగన్మోహన్ రెడ్డికి కనువిప్పు కలగాలి. కనువిప్పు కలిగించాల్సిన అవసరం ఈ ప్రజలకు ఉంది. వీళ్ళందరికీ ఆ రోజు రాజ్యాధికారంలో రిజర్వేషన్లను కానీ, అట్లాగే మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కానీ, మహిళలకి విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కానీ, దీపం పథకం కానీ, అనేక రకాల ఆలోచనలు ప్రజల పట్ల, సమాజం పట్ల ఆలోచన చేసిన పార్టీ ఏదన్నా ఉంటే ఒక్క తెలుగుదేశం పార్టీ. వైసీపీ పార్టీ ఎంతసేపు బిస్కెట్ ఇసిరి ప్రజలు ఎప్పుడు ఈయన బిస్కెట్ విసురుతాడని వాళ్ళ వైపు ఎదురు చూసే ఆలోచన చేసింది కానీ ప్రజలను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబెడదామని చెప్పేసి ఏ ఒక్క పథకాన్నైనా ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టారా? సప్లాన్ నిధులన్నింటినీ మళ్లించారు కదా. ఎంతోమందికి ఎస్సీ ఎస్టీ బీసీ సుమారు 70,000 కోట్లకు పైగా సప్లాన్ నిధుల్ని ఆ వర్గాలకు చెందకుండా చేసి బిస్కెట్ల రూపంలో నువ్వు పంచుతూ వాళ్ళని ఎక్కడో గొర్రెతోక బెత్తెడన్నట్టుగా ఎంతసేపు ఈ వర్గాలు అంతే ఉండాలని ఆలోచన చేసిన దుర్మార్గమైన ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం.
చంద్రబాబు నాయుడు గారి అవసరం రాష్ట్రానికి ఎంతవరకు ఉంది ఈసారి?
చంద్రబాబు నాయుడు గారి అవసరం ఎంత ఉంది అంటే, మీ ఇంట్లో మీ వాడలో ఉద్యోగం, IT ఉద్యోగం చేసే ఉద్యోగిని అడగండి చెప్తారు. లాస్ట్ టైం కూడా 25,000 కిలోమీటర్లు ఈ రాష్ట్రంలో వాడవాడల్లో సిమెంట్ రోడ్లు వేశారు. అట్లనే కాదు, రైతాంగం కోసం మరి అనేకమైన పులిచింతల ఆ రోజు దూరదృష్టి. మరి కృష్ణా పెన్న నదులు అనుసంధానం చేస్తే రాయలసీమను కూడా సస్యశ్యామలం చేయొచ్చు. అసలు ఆ ఆలోచన వీళ్ళు ఎక్కడన్నా చేస్తున్నారా? కనీసం చర్చించారా ఈ 5 ఏళ్ల కాలంలో రైతాంగం గురించి? పేరులో మాత్రం యువజన శ్రామిక రైతు పార్టీ, ఈ రైతుల కోసం ఈ మధ్య ఇద్దరు, ఒక మాజీ ఒక తాజా నీటిపారుదల శాఖ మంత్రులు వరికపూడిసెల ప్రాజెక్టుని పనులు పరిశీలనకు వచ్చారంట. ఆడ పనులే ప్రారంభం కాలేదు, పరిశీలనకు వచ్చారంట.
మాజీ తాజా ఇద్దరు వచ్చారా? అనిల్ గారును అంబటి గారు.
మరి ఒక బారెడు గుంత తీశారు. బహుశా జగన్మోహన్ రెడ్డి ఆ రోజు వేసిన శిలాఫలకాన్ని దానిలో వేసి పాతిపెట్టడానికి వచ్చారేమో. ఆయన వాళ్ళు వెళ్ళిపోగానే ఆ ప్రొక్లైన్లు నాలుగు మళ్ళీ వాళ్ళ వెంటనే వెళ్ళిపోయింది. ఇది ప్రజల్ని మభ్యపెట్టే ప్రభుత్వం. ఎన్ని ఎకరాలకి వీళ్ళు ఈ రైతాంగంలో, ఈ రాష్ట్రంలో రైతాంగానికి నీళ్ళు ఇచ్చారు? ఎంతమంది యువతకి వాలంటరీ ఉద్యోగాలు కూడా ఉద్యోగమా? కనీస వేతనం లేని ఉద్యోగాన్ని నువ్వు ఉద్యోగి అని చెప్పుకోవడం సిగ్గుచేటు. కనీస వేతనం ఈ రాష్ట్రంలో 250 రూపాయలు ఉంటే వాళ్ళకి 5,000 రూపాయలు నెలకిస్తున్నా అంటే కనీస వేతనాన్ని కూడా గౌరవించని వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. మరి అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, మరి టెంపరీ ఉద్యోగస్తులందరినీ పర్మనెంట్ చేస్తానన్నావు. అన్ని వాగ్దానాలు చేసి ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు చేయించావు, పోలీసులతో కేసులు పెట్టించావు, మున్సిపల్ వర్కర్స్ని అదేవిధంగా వంచావు. నీ వంచనకు గురికాని వర్గం ఈ రాష్ట్రంలో ఏదైనా ఉందా? యువతకి జాబ్ క్యాలెండర్ అన్నావు, డిఎస్సి మెగా డిఎస్సి అన్నావు, సిపిఎస్ రద్దు అన్నావు, మద్యపాన నిషేధం అన్నావు. మద్యపాన నిషేధం చేయకపోగా 4 రెట్లు రేట్లు పెంచావు, నకిలీ మద్యం ఇస్తున్నావు. అలానే రాబోయే తరాల్లో కూడా ఈ ప్రజల్ని ఇలానే తాగిస్తానని చెప్పేసి బ్యాంకుల దగ్గర రుణం తీసుకున్న దారుణమైన వ్యక్తిత్వం ఇది. ఎవడైనా అసలు ఏ ముఖ్యమంత్రి అయినా ఇటువంటి ఆలోచన చేస్తాడా? ప్రజల్ని తాపుతానని మరి ఆ బ్యాంకు వెధవలు ఎట్లా ఇచ్చారో వీళ్ళు ఎట్టా తెచ్చారో మాకు అర్థం కావట్లేదు. కానీ ప్రజల్ని తాపుతామని చెప్పేసి దాని మీద సచివాలయాన్ని తాకట్టు పెట్టారు. ప్రజల ఆస్తి పత్రాలు వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. రేపు వీటిని తాకట్టు పెట్టినా మనం చేయగలిగింది ఏం లేదు. కాబట్టి ప్రజలు అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ ప్రభుత్వం ఒక అరాచకమైన ప్రభుత్వం. ఇక్కడ జరిగింది మీకేం జరిగింది? గతం కరెంటు బిల్లులు తీసి చూసి పోల్చుకోండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ చెప్తుందని కాదు, గత కరెంటు బిల్లులు, గత గ్యాస్ బిల్లులు, గత ఆర్టీసీ బస్సు, ఇట్లా గతంలో ఇసుక రేటు ఏ విధంగా ఉండేది, నిర్మాణ రంగాన్ని కుప్పగూల్చాడు, రాజధాని లేకుండా చేశాడు. 3 రాజధానులు అన్నాడు, ముందు ఒకటి కట్టాడు వాళ్ళు కదా, మూడో దానికి పోవాలంటే 3 ఒక రోజే కట్టాం కదా. మరి ఆ కట్టిందన్నా పూర్తి చేయాలి కదా. 3 రాజధానుల మీద నీకు చిత్తశుద్ధి ఉంటే ముందు మొదటిది పూర్తి చేయాలి కదా.
అవును.
గనులు విపరీతమైన దోపిడీ చేశారు.
మీ నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే గారి గురించి ఇందాక కొన్ని అన్ని కబ్జాలు ఇవన్నీ చేస్తున్నాను. చివరిగా ఎమ్మెల్యే గారి గురించి ఆయన చేసిన వాటికి సంబంధించి మీద తర్వాత మీరు వస్తే ఎంక్వైరీలు వేస్తారా?
ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్ మీద కూడా రివ్యూ తీసుకుంటాం. ఏం జరిగింది, ఎక్కడ దోపిడీ జరిగింది, ఎక్కడ ఏం జరిగిందని. ఈరోజు మొత్తుకుంటున్నారు, చిన్నపిల్లలు తినే కోడిగుడ్లు, చిక్కీలు, ఇంత పాల ప్యాకెట్ కూడా మాయమైపోతుందంటే పసిబిడ్డల నోటికాడ కొట్టి నీ బిడ్డలు బాగుపడతారా?
అలాంటిది కూడా జరుగుతుంది నియోజకవర్గం.
వాస్తవం చెప్తున్నా. టెంకాయ నిదానంపాడు శ్రీలక్ష్మి అమ్మవారు మా దగ్గర ఫేమస్. టెంకాయ 70 రూపాయలు.
70 రూపాయలు.
అమ్మవారికి తోరణంగా ఆయన లిక్కర్ బాటిల్స్ అన్నీ ఆడ ఎలాడుతూ ఉంటాయి. ఎక్సైజ్ శాఖ కళ్ళు కనపడవాడ. ఎవడో ఒకడు ఈ పుట్లు వేసుకొని తెలంగాణకు అటు ఇటు తిరిగే వాళ్ళని బెదిరించి వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉంటారు. పబ్లిక్గా నిదానంపాడు శ్రీలక్ష్మి అమ్మవారి ముందు బీరు బాటిళ్ళు, లిక్కర్ బాటిళ్ళు ఆడ కట్టి ఎలాడదీస్తూ ఉంటే కళ్ళు దొబ్బినాయా వీళ్ళకి? కళ్ళు గంతలు కట్టుకున్నారా? లంచాల మత్తులో నిద్ర నటిస్తున్నారు. అధికారం భయపడి లంచాల మత్తులో వీళ్ళు పనులన్నీ చేస్తూ ఉన్నారు. ఇంత దారుణమైన నియోజకవర్గం రాష్ట్రంలో ఉండదని నేను ఒకటి చెప్పదలుచుకున్నాను ప్రజలకి. మీ ఆస్తులకు రక్షణ కావాలన్నా, మీ హక్కులకు రక్షణ కావాలన్నా, మీ మాన ప్రాణాలకి రక్షణ కావాలన్నా, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడబడాలన్నా, అట్లాగే అంబేద్కర్ రాజ్యాంగం గౌరవించబడాలన్నా ఈ దుర్మార్గపు పరిపాలనని, ప్రభుత్వాన్ని పారదోలాలి. అభివృద్ధిలో ఆ రోజు చంద్రబాబు నాయుడు మరి ముందు చూపుతోటి ఆయన 220 పైగా ఇంజనీరింగ్ కళాశాలలు ఏర్పాటు చేస్తే ఈ రాష్ట్రంలో ఈరోజు పేద బిడ్డ ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఇంజనీరింగ్ చదవగలుగుతా ఉన్నారు. తద్వారా దేశ విదేశాల్లో ఉపాధి అవకాశాలను సంపాదించుకున్నారు. ఈరోజు కుటుంబాలకు అండదండగా నిలబడ్డారు. ఈరోజు ఈ రాష్ట్రం నిలబడింది అంటే ఆ బిడ్డల త్యాగంతో, ఆ బిడ్డలు ఉద్యోగాలు చేస్తూ కుటుంబాలను ఆదుకుంటూ ఉన్నారు. కొంతమంది అయితే కొంత సామాజిక సేవకు కూడా డబ్బులు వినియోగిస్తున్నారు వాళ్ళకి. మరి ఆ రోజు ఆయన దూరదృష్టి అది.
అవును.
ఈరోజు ఏముంది, ఒక్క ఆలోచన చెప్పమనండి. ఈ రాష్ట్రం కోసం చేసిన బిస్కెట్లు తప్పితే ఒక్క ఆలోచన ఏదన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి చేసింది చెప్పమనండి. నాడు నేడు అనేది మొదలుపెట్టారు.
నాడు నేడు కూడా మంచి ఫలితాలు ఇవ్వలేదా?
పూర్తి స్థాయిలో దాన్ని అభివృద్ధి చేయాలి, అనుకున్న స్థాయిలో దాన్ని అభివృద్ధి చేయాలి. ఏదో మొదలుపెట్టారు ఆరంభ సూరత్వంగా, కానీ పూర్తి స్థాయిలో దానికి అన్ని రకాలుగా ట్రైన్డ్ టీచర్స్ని అవి ఇవి చేయాలి.
ఈ ఫ్యామిలీ డాక్టర్ అని చెప్పి లేదంటే ఇంటింటికి అంటే డిజిటలైజ్ చేస్తాం వాళ్ళంటే ఇవి
ఎన్నికలు వచ్చాయి కాబట్టి అనేకం చెప్తూ ఉంటారు.
అన్నీ అంతే అట్లా.
టిడ్కో ఇళ్ళే పూర్తి చేయలే నేనా, 10% మిగిలినాయి. రంగులు మాత్రం వేసుకొని రంగుల కలలు కంటా ఉన్నాడు. ఈ రాష్ట్రంలో ఈరోజు ఎలక్షన్ కమిషన్కి ఇది ఎంత భారమైంది? అసలు ఎలక్షన్ కమిషన్ అనేది ఈ పార్టీ రంగులు వేసిన వ్యక్తుల దగ్గర నుంచి డబ్బు వసూలు చేయాలి. వాళ్ళు చేసిన తప్పుకే ఈ దేశ ప్రజలు వాళ్ళ శ్రమని కట్టకూడదు.
డబ్బుని
ఏ పార్టీ, ఏ రాజకీయ పార్టీ అయితే ప్రభుత్వ కార్యాలయాలు కానీ వాటికి రంగులేసిందో వాళ్ళని జవాబుదారీతనం చేస్తూ ఆ పార్టీ నుంచి ఈ డబ్బులు వసూలు చేసి ఆ రంగులు తొడిపించాలి ఎలక్షన్ కమిషన్ అని నేను అంటున్నాను.
రాజకీయాల్లో మీ మీద ప్రభావం చూపించిన వ్యక్తి ఎవరు? నాన్నగారా లేదంటే ఇంకా బయట వ్యక్తి ఎవరైనా ఉన్నారా?
మా వ్యక్తిత్వం మీద మా కుటుంబం ముద్ర బలంగా ఉంటుంది. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి చూస్తాం. 10 మంది వస్తారు, విసుక్కోకుండా మా ఇంట్లో అన్నం పెడతా ఉండే మా నాయనమ్మ కానీ మా తాతయ్య గారు ఉన్నప్పుడు దగ్గర నుంచి కూడా. ఆ రోజుల్లో ఇక్కడ ఒక హాస్పిటల్ ఉండేది. చుట్టుపక్కల పల్లెల నుంచి ఏదో బస్సులో వచ్చి మళ్ళీ ఎప్పుడో ఉండేది బస్సు. ఆ మధ్యాహ్నం హోటల్స్ ఉండేవి కాదు. ఫలానా రెడ్డి గారి ఇంటికి పోతే అంత అన్నం తిని ఆ పిల్లలకి అంత అన్నం తినిపించుకొని మళ్ళీ డాక్టర్ మళ్ళీ సాయంత్రం బస్సుకి వెళ్ళిపోవడం, ఇట్లా ఆనవాయితీగా నడుస్తుంది. అట్లా మొదటి నుంచి కూడా మా నాన్నగారి టైంలో కూడా ఈ ప్రాంతం బాగా వెనుకబడిన ప్రాంతం. ఈ గిరిజన తండాల్లో కానీ వాళ్ళకి అసలు స్థలాలు ఉండేవి. జలగం వెంగళరావు గారి టైంలో అనుకుంటాను, పివి గారి టైంలోనే జలగం నాన్నగారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొంత ప్రాంతాన్ని ఆ రోజుల్లో డీఫారెస్ట్ చేయించి వాళ్ళ నివాస స్థలాలు ఏర్పాటు చేయటం, భూములు వ్యవసాయం వాళ్ళకి తెలియదు ఆ రోజు. ఆ పరిస్థితుల్లో వీళ్ళ కోసం ఏం చేయాలని చెప్పేసి అడవిలో ఫలవృక్షాలు, కుంకుడు చెట్లు కానీ, లేకపోతే చింత చెట్లు కానీ, కొన్ని పండ్ల చెట్లు కానీ, కరివేపాకు చెట్లు కానీ, ఇలాంటి ఒకళ్ళకి ఇన్ని చెట్లు అని చెప్పేసి వాటి మీద వచ్చే రాబడి వాళ్ళు తీసుకునే విధంగా ఏర్పాటు చేశారు.
ఓకే,
ఆ రోజు సమాజానికి తగ్గట్టుగా మా కుటుంబం మాకు ఒక క్రమశిక్షణని, ఒక బాధ్యతాయుతంగా ఎలా ఉండాలి ప్రజల పట్ల అనేది మా కుటుంబం మాకు నేర్పింది.
మీకు నేర్పి ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, ఈసారి పోటీతో వాళ్ళ కుటుంబం మీద మీ కుటుంబం మూడోసారి రాబోతుంది అని చెప్తున్నారు. ఈసారి ఖచ్చితంగా ఆయనే గెలుస్తాడు, గెలిస్తే నేను, మీరు కనుక గెలిస్తే ఆయన రాజకీయ సన్యాసం చేస్తానని చెప్తా ఉన్నారు, ఛాలెంజ్ చేసి చెప్తున్నారు.
గెలిచినప్పుడు అది ఎట్లా తప్పదు. కొత్తగా నన్ను అంటాడు, ఈయన ఊరు వదిలిపెట్టి పారిపోతాడు. మరి పొరుగు రాష్ట్రాల్లో నేను ఎక్కడా ఇల్లు కట్టుకోలేదే. నువ్వు ఇల్లు ఎక్కడ కట్టుకుంటున్నావు? ఏ రాష్ట్రంలో కట్టుకుంటున్నావు? కర్ణాటకలో కట్టుకున్నావా? తెలంగాణలో కట్టుకున్నావా? తమిళనాడులో కట్టుకున్నావా? నువ్వు పోవడానికి సిద్ధమై అక్కడ ఇల్లు కట్టుకుంటున్నావు. నీకు ఈ రాష్ట్రం మీదనో ఈ ప్రాంతం మీదనో నీకు ధైర్యమో స్థైర్యమో ప్రేమ ఉంటే నువ్వు ఈ రాష్ట్రం వదిలిపెట్టి బయట ఇల్లు కట్టుకోవాల్సిన అవసరం నీకేమొచ్చింది? నాకున్నది ఒకే ఒక ఇల్లు ఇది.
నేను ఇక్కడే ఉంటాను.
అది కూడా జరిగిద్ది అంటారు. ఆయన కూడా ఈ ఛాలెంజ్లో మీరే గెలుస్తారైతే?
ఖచ్చితంగా ప్రజలు గెలుస్తారు. ప్రజలు నా వైపు ఉన్నారు.
ప్రజలు మీ వైపు,
నా గెలుపుని ప్రజలు కోరుకుంటున్నారు.
ప్రజలు.
2.5 సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో ఎక్కడా ప్రజలు 500 మంది రోడ్డెక్కని రోజున 40-45 వేల మంది ప్రజలు డిసెంబర్ 27, 1921లో రోడ్డెక్కారు నీ దుర్మార్గపు పరిపాలనకు వ్యతిరేకంగా. ఇది ప్రజల విజయం, ఇది ప్రజల పోరాటం. నేను కేవలం నిమిత్త మాత్రమే, నేను ప్రజా సంరక్షకుణ్ణి మాత్రమే, అంతే.
ఇప్పుడు ఫ్యాక్షన్ రాజకీయాలు మీరు ప్రోత్సహిస్తారా లేకపోతే ఆ ఎమోషన్ని ప్రజలకి దూరం చేస్తారా?
ఫ్యాక్షన్ రాజకీయాలు ఈ ప్రాంతంలో ఉండకూడదనేది తెలుగుదేశం పార్టీ మా నిర్ణయం. ఎందుకంటే మేము ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు గారు హైదరాబాదులో మత ఘర్షణను నివారించిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఫ్యాక్షన్ రాజకీయాల్ని తగ్గించాలని ప్రయత్నం చేసిన వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఈ వైకాపా ప్రభుత్వం కడప జిల్లా నుంచి ఈ ఫ్యాక్షనిజాన్ని చివరికి ప్రశాంతంగా ఉన్న గోదావరి జిల్లాల్లో కూడా అలజడులు రేపే ప్రయత్నాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఇక్కడ ఫ్యాక్షన్ ఉండదు, అభివృద్ధి మాత్రమే ఉంటుంది. అట్లాగే తప్పుడు పనులు చేసిన వాళ్ళ మీద మాత్రం ఖచ్చితంగా శాఖాపరంగా చర్యలు అయితే ఉంటాయి.
చర్యలు. మీరు ప్రజలకి చెప్పాలనుకునేది ఏంటి? మాచర్ల నియోజకవర్గ ప్రజలకి అభివృద్ధిని, సంక్షేమాన్ని అన్నిటిని కోరుకునే ప్రజలకి మీరు ఇచ్చే హామీ ఏంటి?
ప్రజలు మీరు ఫస్ట్ ఎవరి దయా దాక్షిణ్యాలతో మీరు బ్రతకట్లేదని గమనించండి. మంచిని గుర్తించండి, మంచికి సహకరించండి, దుర్మార్గాన్ని వ్యతిరేకించండి, మీ హక్కుల్ని కాపాడుకోండి, మీరు ప్రశాంతంగా స్వేచ్ఛగా బతకాలి. ఇది నా అభిమతం. దానికోసం ఇన్ని సంవత్సరాల పరిపాలనలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, julakanti brahmananda reddy ఎవరు న్యాయం చేస్తారనేది మీరు నిర్ణయించుకోండి. తాత్కాలికమైన ఆశలు, ఓటుకు 5,000 ఇస్తాము, 3,000 ఇస్తాము, 10,000 ఇస్తాము, మా దగ్గర అక్రమ సంపాదన ఉందని రావచ్చు వాళ్ళు. కానీ మీ భవిష్యత్తుకి ఎవరు భరోసా ఇస్తారు అనేది మీరు అందరూ ఆలోచించి, మరి నా విజ్ఞప్తి అయితే పార్టీ పరంగా ఈ రాష్ట్రం మళ్ళీ ముందుకు పోవాలి అన్నా, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు, యువత భవిష్యత్తు, రైతాంగం భవిష్యత్తు అన్నీ ఉండాలన్నా చంద్రబాబు నాయుడు గారు లాంటి దార్శనికుడు. ఈరోజు మాకు అనుకోకుండా ఒక వరం ఏంటంటే శ్రీకృష్ణదేవరాయలు గారు
మీ ఎంపీ.
మా ఎంపీగా రావటం, నిరంతరం అభివృద్ధి గురించి ఆలోచన చేసే వ్యక్తి ఆయన రావటం కూడా మా అదృష్టంగా భావిస్తూ, మరి అభివృద్ధికి వైపు మీ అందరూ నడవాలి. ఈ ఫ్యాక్షనిజం, రౌడీయిజం, గూండాయిజాన్ని ఈ పల్నాడు నుంచి పారదోల్దాం. అందులో మీ అందరి సహకారం కావాలని చెప్పి కోరుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు కూటమి విజయం ఈ రాష్ట్ర భవిష్యత్తుకి మరో కీలకమైన మలుపు. అరాచకాన్ని నుంచి మళ్ళీ అభివృద్ధి వైపు ఈ రాష్ట్రం మళ్ళాలి అంటే ఖచ్చితంగా ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించాలనేది నేను ప్రజలందరినీ కోరుకునే విషయం.
ఓకే సార్, thank you అండి Brahmananda Reddy గారు.
Thank you.
ఇదండి julakanti brahmananda reddy గారి ఆలోచనల అభిప్రాయాలు. మాచర్ల నియోజకవర్గ ప్రజలు ప్రధానంగా హక్కులు కోల్పోకుండా ప్రాథమిక హక్కులు కావచ్చు, మిగతా సంక్షేమాన్ని, భద్రతని, అన్ని రకాలైనటువంటి అభివృద్ధిని అందించగలిగేది తెలుగుదేశం మాత్రమేనని, హక్కులు వాటికి సాధించుకుంటూ అభివృద్ధి సాధించడమే తన లక్ష్యంగా ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. Thank you sir.
Thank you.